పూలే గారి జయంతి. ఈ రోజు జనవరి థర్డ్న సావిత్రిబాయి బాయి పూలే వారి పుట్టినరోజుని రాష్ట్ర ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఆ రో సావిత్రిబాయి పూలే గారు జనవరి థర్డ్ ఎయిటీన్ థర్టీ వన్ మహారాష్ట్రలో జన్మించారు. ఈమె తన భర్త పూలే జో జ్యోతిరావు పూలేతో కలిసి తన విద్యాభ్యాసాన్ని ప్రారంభించింది. అంతేకాకుండా ఆ రోజుల్లోనే మహిళా విద్య వెనుకబాటుతన పరిస్థితిని ఎదుర్కొంటూ వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలి, మహిళలు కూడా చదువుకోవాలి అనే ఉద్దేశంతో తన భర్త పూలేతో ఎయిటీన్ ఫార్టీ ఎయిట్లో పూలేలో మొదటి పాఠశాల స్థాపించింది. ఈమె ఈ పాఠశాల స్థాపించడంతో ఆమెకు ఎన్నో అవమానాలు ఎదుర్కొంటూ చివరికి గృహ బహిష్కరణ కూడా చేశారు ఇద్దరు. అలాంటి ఎన్నో అవమానాలని ఎదుర్కొని ఇంకా అనేక రకాల పాఠశాలలు నిర్వహించి స్త్రీ విద్యను ప్రోత్సహించి, అంతేకాకుండా సతీ సహనం ఇలాంటి మరెన్నో వాటిని ఎదుర్కొని కుల వ్యతిరేకతను అన్నిటినీ ఎదుర్కొని స్త్రీ కూడా చదువుకోవాలి అని ఆ రోజు ఆమె పోరాటం చేయకపోతే ఈ రోజు నేను ఇలా చదువుకొని మీ ముందు ఉండేదాన్ని కాదేమో. ఆ రోజు ఆమె పోరాటం చేయడం వల్ల ఈ రోజు మహిళలు మనం చదువుకోగలుగుతున్నాము. అంతటి మహనీయురాలు మనకి ఇంత గొప్పటి అవకాశం ఇచ్చింది. అందుకోసమని ఆమె లక్ష్యం కోసం మహిళలందరూ చదువుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన దళిత వికాస సంఘం వారికి జై భీమ్.